నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్. నేను మీ మ్యాజిక్ రాజా. మొంథా తుఫాన్ సింగరేణి ఉపరితల గనుల మీద తీవ్ర ప్రభావం చూపింది. నిన్నటి ఎడతెరిపి లేని వర్షంతో రామగుండం రీజియన్లోని మూడు ఏరియాల్లో ఉన్న నాలుగు ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ నాలుగు ఓపెన్ కాస్టుల్లో ప్రతిరోజు జరిగే సుమారు అరవై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది. గని క్వారీలో చేరిన వర్షం నీటిని మోటార్ల సహాయంతో బయటకు పంపుతున్నారు. కాగా గురువారం తుఫాన్ ప్రభావం తగ్గినప్పటికీ ఓపెన్ కాస్టులు బురదమయం కావడంతో బొగ్గు ఉత్పత్తి ప్రక్రియకు అంతరాయం కలుగుతోంది.
ఆడ ఉన్నది ఒకటే పట్టుకున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.